నమస్తే అండి అందరికీ, welcome to V H R Telugu vlogs. ముందుగా అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఈ న్యూ ఇయర్లో వస్తున్న మన తొలి పండగ వైకుంఠ ఏకాదశి. అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. శుక్రవారం రోజు వైకుంఠ ఏకాదశి కదా, కానీ చాలామంది ఊర్లు వెళ్ళిపోతుంటారు, సంక్రాంతి హాలిడేస్ ఇచ్చేస్తున్నారు కదా. కొంతమంది శుక్రవారం, కొంతమంది శనివారం ఇలా వెళ్ళిపోతూ ఉంటారు కదా. కానీ మార్నింగ్ పూజ చేసుకొని ఆ పూజకు సంబంధించి ప్రసాదాలు ఎక్కువ కష్టపడి చేయాలన్నా ఎక్కువ చేసుకోవాలన్నా కష్టం కదా. అందుకని చెప్పి ఈ విధంగా సింపుల్ అండి, చాలా చాలా సింపుల్ ఇది. పండగల రోజు దేవుడి దగ్గరికి ప్రసాదం చేసుకోవాలి అన్నా, అలాగే మన ఇంటికి గెస్ట్లు వస్తున్నారు ఏదైనా స్వీట్ చేయాలి అనుకున్నా ఈ విధంగా చేస్తే చాలా చాలా తొందరగా అయిపోతుంది అనమాట ఈ స్వీట్. అదే సేమియా పాయసం. ఈ సేమియా పాయసం కోసం వచ్చేసి ఫస్ట్ నేనైతే ఒక గిన్నె తీసుకొని నెయ్యి వేసి సేమియా ఒక గ్లాస్ సేమియా వేసి వేయించుతున్నాను. ఈ వేయించేలోగా నేను పక్కన వచ్చేసి పాలు అలాగే కొన్ని వేడి నీళ్ళు వేడి చేస్తున్నాను అనమాట. ఇప్పుడు చూడండి సేమియా చక్కగా వేగిపోయినాయి. వేగిపోయిన తర్వాత అందులో ఆల్రెడీ మనం ఉడికించుకున్న వాటర్ వేస్తున్నాను. ఆ వాటర్ వేసేసి సేమియా అనేది కొద్దిసేపు ఉడికించుకోవాలి. సేమియా ఉడికిన తర్వాత అందులోనే పాలు వేయాలి. నేను ఆల్రెడీ పాలను కూడా పక్కగానే వేడి చేసి పెట్టేశాను అనమాట. ఒక గ్లాసు సేమియా కోసం నేనైతే రెండు గ్లాసుల పాలు వేస్తున్నాను. పాలు అనేది మీ ఇష్టం అనమాట. పాలు తక్కువ కావాలి అనుకుంటే తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. రెండు గ్లాసుల పాలు వేస్తున్నాను. పాలు వేసి కాసేపు ఉడికించాలి. ఆల్రెడీ వేడి చేసిన పాలే కాబట్టి ఎక్కువసేపు ఉడికించనక్కర్లేదు. పాలు వేసి చూడండి చక్కగా మనకి ఎలా మీకు ఎక్కువ కావాలి అనుకుంటే ఓకే జ్యూస్ లాగా తాగుతాము అంటే ఓకే పాలు ఇంకొన్ని వేసుకోవచ్చు, లేదు అంటే తగ్గించుకోవచ్చు, లేదంటే ఈ విధంగా వేసుకోవచ్చు. నేను ఇందులో చక్కెర అనేది యూజ్ చేయట్లేదు, ఎందుకంటే ఈజీ అన్నాను కదా. ఏ డ్రై ఫ్రూట్స్ కూడా నేను నెయ్యిలో వేయించలేదు. అలాగే ఇది చూసారు కదా, నేనైతే చాలా అర్జెంటుగా చేయాలి అన్నప్పుడు ఈ బాదం డ్రింక్ అనేది మిక్సీ అనేది కలుపుతానన్నమాట. ఇందులో ఆల్రెడీ చక్కెర ఉంటుంది, కుంకుమ పువ్వు ఉంటుంది, ఇలాచీ ఉంటుంది, అలాగే చిన్న చిన్న పీసెస్ లాగా ఆల్మండ్ కూడా ఉంటుందన్నమాట. ఆ ఫ్లేవర్ కూడా మనకు వస్తుంది. ఇది వేయడం వల్ల మనకు ఈ స్వీట్ అనేది చాలా తొందరగా చేసేయచ్చు. జస్ట్ సేమియాని నెయ్యిలో వేయించుకోవడం, అది నెయ్యిలో వేయించుకునేలాగా పక్కనే ఒక స్టవ్ మీద గిన్నెలో పాలు, ఒక గిన్నెలో వాటర్ వేసి చేసుకుంటే ఎంత ఫాస్ట్ అయిపోతుందో చెప్పండి. ఈ విధంగా పాలు వేసి ఉడికిన తర్వాత సేమియాని నేనైతే ఒక గ్లాస్ సేమియాకి ఒక గ్లాసు ఈ బాదం పౌడర్ అనేది వేస్తున్నాను. మాకైతే కరెక్ట్గా స్వీట్ అయితే సరిపోయింది. ఇంకొంచెం ఎక్కువ స్వీట్ తింటామన్న వాళ్ళు బాదం పౌడర్ అనేది ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తింటామన్న వాళ్ళు కొంచెం తక్కువ వేసుకోవచ్చు. నేను ఎక్కడే కానీ ఇంకా చక్కెర కానీ ఏం యూజ్ చేయలేదు, ఎందుకంటే దీంట్లోనే అన్నీ ఉంటాయి కాబట్టి. సేమియా పాయసం అనేది చాలా చాలా రకాలుగా చేసుకోవచ్చు. సేమియా యూజ్ చేసి దాదాపు చాలా ఒక ఫైవ్ సిక్స్ ఐటమ్స్గా స్వీట్ చేసేసుకోవచ్చు. అందులో ఇది ఒకటి అనమాట. బాదం మిక్స్ పౌడర్ వేసేస్తే ఈ విధంగా చేసుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. చల్లారిన తర్వాత చూడండి ఎంత దగ్గరకు వచ్చేస్తుంది. ఈ విధంగా కావాలనుకున్న వాళ్ళు ఈ విధంగా వేసుకోవచ్చు, లేదంటే కొన్ని పాలు అందులో కొంచెం బాదం పౌడర్ కూడా కలుపుకోవచ్చు అనమాట. ఈ విధంగా చేసుకోండి. సేమియా పాయసం అయితే స్వీట్ చాలా చాలా బాగుంటుంది. ఇంట్లో పిల్లలు ఏదైనా స్వీట్ తినాలి అని అడిగినప్పుడు వెంటనే చేయాలి అన్నా, ఎవరైనా సడన్గా గెస్ట్లు వస్తున్నారన్నా లేదంటే పూజకి టైం లేదు, ఒక ఏదో ఒక ప్రసాదం చేయాలి, ఒక స్వీట్ అన్నా ఈ విధంగా చేసి పెట్టండి. చాలా చాలా తొందరగా అయిపోతుంది. అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది, వెరైటీగా కూడా ఉంటుంది కదా. రేపు వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఎవరైనా సరే పూజ చేసుకునేటప్పుడు ఈ ప్రసాదం ఒకసారి చేసి చూడండి. ఏ పూజకైనా సరే మనం ఈ ప్రసాదం చేసుకోవచ్చు. రేపు సడన్గా అందరూ ఊర్లు వెళ్తూ ఉంటారు కాబట్టి, హడావిడిగా ఉంటారు కాబట్టి సింపుల్గా ఈ విధంగా చేసుకున్నా సరిపోతుంది. నేను వేసిన ఒక గ్లాస్ సేమియా పాయసం అయితే ఒక త్రీ టు ఫోర్ మెంబర్స్ అయితే ఈజీగా చక్కగా తినేయచ్చు అనమాట. ఈ స్వీట్ మీకు నచ్చితే కనుక please like, share and subscribe.